Hyderabad Khazana jewellery కాల్పుల కలకలం రేపింది. చందానగర్లో ఉన్నటువంటి ఖజానా జ్యువెలర్స్ లో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. ఉదయం 10:35 ఖజానా జ్యువెలరీలోకి ఎంటర్ అయిన దుండగులు దాదాపు 10 నిమిషాల పాటు షాప్లో ఉన్నారు. లాకర్ కీస్ ఇవ్వాలని సిబ్బందిని గన్తో బెదిరించారు. వాళ్లు తాళాలు ఇవ్వకపోవడంతో అక్కడున్నటువంటి మేనేజర్ పై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో మేనేజర్ సతీష్ కి గాయాలయ్యాయి. అటు సీసీటీవీ ఫుటేజ్ లో దోపిడీ దొంగల దృశ్యాలు రికార్డయ్యాయి. మరోవైపు సంఘటనా స్థలానికి చేరుకున్న సిపి మహంతి సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు. ఈ కేసులో మొత్తం 7 ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తోందన్నారు. గన్తో సిబ్బందిని బెదిరించి బంగారం దోచుకునే ప్రయత్నం చేశారని చెప్పారు. అయితే గోల్డ్ మాత్రం పోలేదని, బయట డిస్ప్లేలో ఉన్నటువంటి వెండి వస్తువులు దొంగిలించారని తెలిపారు. ఇక నిందితులను పట్టుకునేందుకు గాను సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ పోలీసులను అప్రమత్తం చేశామన్నారు ఆయన. దొంగలు వికారాబాద్ వైపు పారిపోయినట్టుగా భావిస్తున్నట్టుగా చెప్పారు. చెక్ పోస్టులన్నింటినీ కూడా అలర్ట్ చేశామన్నారు.
10:35 ఇక్కడ ఖజానా జ్యువెలర్స్ మీరు మన దాని ముందు నిల్చున్నాం. మార్నింగ్ 10:35 ఒక 6 మెంబర్స్ వచ్చి ఇక్కడ వెపన్స్తో వాళ్ళ స్టాఫ్కి బెదిరించి వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని, ఆయనకి ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్లో లేరు. దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities ఇప్పుడు వాళ్ళు ఇంకా అసర్టన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు. సో షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ 6 పీపుల్ వచ్చారు. వచ్చేసి but we think there is one more person also. So about 7 people రఫ్లీ involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు, కొన్ని మోటార్ సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం 2 షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి ఈ డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్కి తగిలింది ఒకటి, ఇంకో షాట్ అక్కడ పైన సీసీటీవీ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంటీ షెల్స్ దొరికినాయి. We are analysing. మా క్లూస్ టీమ్స్ కూడా వచ్చారు. సైబరాబాద్ ఇక్కడ లోకల్ పోలీస్, సిసిఎస్, ఎస్ఓటి అందరూ టీమ్స్ వచ్చారు. We are work.